ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సోమప్ప కోడల్లో జాతీయ చేనేతల దినోత్సవం సందర్భంగా పద్మశ్రీ మాచాని సోమప్ప విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్రెడ్డి అర్పించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ చేనేతలకు గిట్టుబాటు ధర కల్పిస్తారని అలాగే చేనేతలకు కావలసిన వస్తు సామాగ్రి ఏర్పాటుకు తోడ్పడతారని చేనేతలకు శాశ్వత పరిష్కారం కోసం సిరీ కల్చర్ పంటను ఐదు ఎకరాల్లో ఇక్కడే పండించే విధంగా శాస్త్రవేత్తలతో ప్రయోగాలు చేస్తున్నామని నావంతు కృషిగా చేనేతలకు పూర్వ వైభవం తెస్తారని ఎమ్మెల్యే తెలిపారు అనేక కార్యక్రమాలు మీ అందరి చేత కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ వయసులో పెద్దవారైన వీరందరూ కూడా ఆ రోజు మా తండ్రి గారిని ఓట్లు వేసి కాపాడుకొని ఐదు సార్లు ఎమ్మెగలూరు శాసనసభ్యుడిగా మంత్రిగా తిరుగులేని అభివృద్ధిని చేసే విధంగా నిజమైన మాచాని సోమప్ప గారి వారసుడుగా ఎమ్మెగనూరు నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు వారి రాజకీయ ప్రస్థానం కొనసాగించడం జరిగింది చేనేత దినోత్సవం రోజున ఈ విషయాలన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే ఈ చేనేత దినోత్సవం రోజున ఇప్పుడు చాలా మంది పెద్దలు మాట్లాడుతూ అనేక విషయాలు చెప్పారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన చేనేత కళాకారుల యొక్క జీవితాలు ఎట్లా ఉన్నాయి ఆ రోజు చేనేత కళాకారుడు యొక్క గౌరవం ఆ రోజు ఉన్నటువంటి చేనేత కళాకారుడు యొక్క నైపుణ్యాన్ని గుర్తించి ఆర్థికంగా ఏ రకంగా మనం బలంగా ఉన్నాం మరి ఈ రోజు వచ్చే పరిస్థితి చూస్తే ఏ రకమైన స్థితిలో ఎప్పుడైనా నర్సప్ప చాలా చక్కగా చెప్పాడు విషయాలన్నీ ఎటువంటి పరిస్థితి నేను మళ్ళీ రాజకీయానికి వచ్చినప్పుడు ఇదే చోట ఇదే గడ్డ మీద మీ ముందర నిలబడి చాలామంది కొంతమంది వచ్చారు కొంతమంది రాలేదు ఎలక్షన్ల ముందు నాకు సీటు వచ్చిన తర్వాత సీటు వస్తుందో రాదో అన్నప్పుడు కూడా సీటు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ నుంచి మాట్లాడినప్పుడు అనేక మంది మన కులం కావచ్చు ఇంకొక పేరు కావచ్చు అదే రకంగా డబ్బు కావచ్చు ఎన్ని రకాలుగా ఎర చూపినా కూడా కీర్తి శేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారి గుండెలో పెట్టుకుని తిరుగులేని మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ మీరు ఏదైతే మగ్గం మీద మీ కష్టంతో మీ కళతోటి మీరు నేసిన తర్వాత ఈ రేటుకు తగ్గట్టు వాళ్ళకు కూడా రేటు తగ్గడం లేదు ప్లస్ రెండవది మీకు కూడా గిట్టుబాటు కావడం లేదు ఎవరు బాగుపడుతున్నారంటే మీ కళతోటి మీరు చీరల గిరెలు బ్రహ్మాండంగా నేసిన తర్వాత మార్కెట్ లో వేరే పేర్లు పెట్టుకుని వాళ్ళ బ్రాండ్లు పెట్టుకుని యాభై వేలకు నలభై వేలకు అరవై వేలకు వాళ్ళు అమ్ముకుంటున్నారు మనకు మాత్రం ఇచ్చేదంత ఐదు వేలు నాలుగు వేలు మూడు వేలు కదా ఇప్పుడు దానికి పరిష్కార మార్గం నేను మొట్టమొదటిగానే మీకు చెప్పింది ఏమంటే ఈరోజు మాట్లాడినప్పుడు శాశ్వత పరిష్కారం జరిగే లోపల ఇప్పుడు మనం చేసుకోవాల్సింది నేను చాలా మంది నేను ఈరోజే ఈరోజే మొదలు పెడుతున్నాం చేనేత కళాకారులు మీ అందరికి ఇప్పుడే నరసప్ప చెప్పాడు కులాలు పార్టీలు రాజకీయాలు కాదు ఎవరికైతే మగ్గం ఉందో వాళ్ళందరికీ కార్డులు ఇవ్వాల ఆ కార్డులు ఇచ్చిన తర్వాత ఏమవుతుంది చేనేత కార్డులు ప్రతి ఒక్క పథకానికి ప్రతి ఒక్క కార్యక్రమానికి మీరు చేనేత కళాకారులు అర్హులవుతారు ఆ కార్డు మీకు ఇవ్వనప్పుడు ఏ పథకం వచ్చినా ఏ పేరు పెట్టినా మీకు మాత్రం అవి చేరవు మీ చేతికి దానికోసమే ఈరోజే కొత్త కార్డులు నా చేతుల మీదుగా వంద మందికి ఇవ్వబోతున్నాం ఇక్కడ నుంచి అని చెప్పి తెలియజేస్తున్నాం ఐదు మొదలు దాంట్లో ఒక ట్రైల్ రన్ కింద ఈ సిరికల్చర్ పంట ఒక ఐదు ఎకరాల్లో వేసి ఈ భూమిలో ఎందుకు సరిపోవడం లేదు ఎందుకు రావడం లేదని చెప్పి పరీక్ష చేయమని చెప్పినా దానికి సంబంధించిన శాస్త్రవేత్తలు నిన్న మొన్ననే మాట్లాడితే ఇక్కడ ఆ పంటను వేసి చూస్తున్నారు ఇది నేను చెప్పే చాలా దూరం మీకెట్లా